కేసుల్లో ఉన్న ముఖ్యమంత్రి విదేశాలక, ప్రజాక్షేత్రంలో ఉంటున్న మాజీ ముఖ్యమంత్రి జైలుకా? ఇదేం కర్మ ఆంధ్ర రాష్ట్రానికి అంటున్న ప్రజానికం. జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్ట్ నిరసిస్తూ టీడీపీ శ్రేణుల బంద్. రంపచోడవరం మెయిన్ రోడ్లో దుకాణాలు, పల్లె పల్లెలో స్వచ్ఛందంగా షాపులు, హోటళ్లు మూసివేత. అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ రంపచోడవరం మండలంలో మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అరెస్టును నిరసిస్తూ టీడీపీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యే సీతంశెట్టి వెంకటేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే చిన్నంబాబు రమేష్, మండల అధ్యక్షులు కారం సురేష్ బాబు ఆధ్వర్యంలో రంపచోడవరం మెయిన్ రోడ్లో దుకాణాలు బంద్ చేయించారు. గృహ నిర్బంధంలో ఉన్న రంపచోడవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి గారు బయటకు వచ్చేసరికి పోలీసులు గృహ నిర్బంధం చేయడం జరిగింది. అక్రమ అరెస్ట్ను ఖండిస్తూ జనసేన నాయకులు మద్దతు ఇవ్వడం జరిగింది. రంపచోడవరం అంబేద్కర్ సెంటర్లో జాతీయ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పాత కేసులు చూపించి అక్రమ అరెస్టులు చేయడం చట్టవిరుద్ధం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎన్నో కేసులు ఉన్నా విదేశాలకు వెళ్లడానికి పర్మిషన్లు ఇవ్వడం, ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యల కొరకు, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కొరకు పోరాడుతున్న జాతీయ ప్రతిపక్ష నాయకుడు, తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఉమ్మడి రాష్ట్రానికి విభజన ఆంధ్ర రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి, ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి కొరకు ఆర్థిక వనరులు సృష్టిస్తూ ముందుకు తీసుకెళ్లినటువంటి పెద్దాయన్ని జైలుకు పంపించడం ఇదేం కర్మ మన రాష్ట్రానికి అంటూ వైసీపీ పాలనలో కక్ష సాధింపులతో తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపించాలని చూడడం ప్రజలకు చీకటి రోజులు ఏర్పడ్డాయని, ఇటువంటి పాలన ఏనాడు ప్రజలు ఊహించలేదని, రాబోయే రోజుల్లో వైసీపీ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించక తప్పదని అంబేద్కర్ సెంటర్లో నిరసన తెలియచేసి స్వచ్ఛందంగా సహకరించినటువంటి ప్రజానికానికి చేతులు జోడించి పాదాభివందనాలు తెలియచేయడం జరుగుతుందని మాజీ ఎమ్మెల్యే సీతంశెట్టి వెంకటేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే చిన్నంబాబు రమేష్ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రంపచోడవరం మండల అధ్యక్షులు కారం సురేష్ బాబు, ప్రధాన కార్యదర్శి పెంటపాటి అనంతమోహన్, రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు గొర్లె సునీత, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు Niranjanidevi, Araku parliament S T cell అధ్యక్షులు కారం సింహాచలం, రాష్ట్ర మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు షేక్ సుబానీ, రంపచోడవరం మండలం మాజీ పార్టీ అధ్యక్షులు అడబాల బాపిరాజు, సీనియర్ నాయకులు సూర్యనారాయణ రాజు, దర్నా వెంకన్న, పండా బాబీ, సాలాది బాపిరాజు, సురేష్, కోసు లచ్చన్న దొర, సీతంశెట్టి రత్తిరెడ్డి, రబ్బాని సిద్ధ వెంకన్న, కొంచెం బాపన దొర, కోసు నాగన్న దొర, సత్య, ఇబ్రహా, వెంకట్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
సార్ గారు కొంచెం ఒక ఐదు నిమిషాలేనండి. ఒక ఐదు నిమిషాలు కూర్చుంటాం కదండి. కాదు సార్, గేట్ తీసుకొని ఇక్కడ కూర్చుంటాం.
జనసేన పార్టీ వాళ్ళు మమ్మల్ని అందరూ వచ్చారు. ఇంత ఇంత మేము మద్దతు అన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా వైసీపీ తప్ప అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చేయండి. మా నాయకుడిని అరెస్ట్ చేస్తున్నారు.
ఇక్కడ ఇక్కడ సార్ గారండి, మెయిన్ రోడ్డుకి వెళ్ళట్లేదు కదండి. కాదు, ఇక్కడ కూకుంటావా?
ఇచ్చాడండి.
మా గేట్ కాడే కదండి, మేము దూరం కదా కాదు కదండి. మేము ఇక్కడికి ఆ గేట్
అన్ని రాజకీయ పార్టీలు కూడా వైసీపీ తప్ప అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చేయండి. మా నాయకుడిని అరెస్ట్ చేస్తున్నారు.
అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు.